హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి చ కిలాలు పులుసు. ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్ అయితేని, అందరికీ తెలుసని అనుకుంటున్నాను. కిలాలు అంటేని మన గోదావరి సైడ్ ఉన్న వాళ్ళు అయితే అందరికీ తెలుసు, ఇవి కిలాలు అంటారు వీటిని. ఈ పులుసు అయితే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేని. ఇవేనండి కిలాలు, చూస్తున్నారు కదా, ఇలాగే ఉంటాయి. ఇవి కొంచెం ముళ్ళు ఎక్కువగానే ఉంటాయి కిలాల్లోని, కానీ పులుసు మాత్రం చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకోసమే వీటిని కొనుక్కుని అయితే పులుసు పెట్టుకుంటారు. చాలా చాలా బాగుంటుంది. వీటిని అయితే శుభ్రంగా క్లీన్ చేసుకున్నానండి ఇక్కడ నేను. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మనం ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే ఒక రెండు స్పూన్ల కారం, కొంచెం పసుపు అయితే వేసుకుని చేపల్లో వేసేసుకున్నానండి. వీటిని అయితే పక్కన పెట్టుకుని ఇప్పుడు ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండునైతే నానపెట్టుకోవాలి. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదా, ఎల్లుల్లిపాయ, జీలకర్ర, లాంగ్ మొగ్గు ఒకటి వేసుకున్నాను. ఒక రెండు ఒక మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు, ఒక టమాటా, ఇవన్నీ అయితే ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, ఇలా మిక్సీ అయితే పట్టేసుకొని ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుని ఇందులో ఒక నాలుగు పచ్చిమిరపకాయలను అయితే ఇలా పొడవుగా కట్ చేసుకుని అయితే వేసుకోవాలి. పులుసులో ఇలా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే మిక్సీ పట్టిన పేస్ట్ని కూడా, ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఆయిల్లో అయితే వేసేసుకుని బాగా వేగనివ్వాలండి ఉల్లిపాయ పేస్ట్ అంతానే. ఇది బాగా వేయించుకోవాలి. మనకి ఆయిల్ ఇలా పైకి వచ్చేంత వరకు వేయించుకోవాలండి ఉల్లిపాయ గుజ్జు అయితేని. ఇది వేగిన తర్వాత అయితే ఇందులో మనం చేప ముక్కలను అయితే వేసేసుకుందాం. ఇది వేగిపోయింది, ఇంకా చూస్తున్నారు కదా, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడైతే చేప ముక్కలను అయితే వేసేసుకుని ఉప్పు, కారం, పసుపు ఇందులోనే వేసేసుకున్నాం కాబట్టి ఇంకా చేపలు అయితే కొంచెం మగ్గిన తర్వాత ఇందులో చింతపండు పులుసు అయితే వేసేసుకోవాలి. నేను చూపించే విధంగా వేసుకుంటే సరిపోతుందండి చింతపండు పులుసు. అలాగే పులుసులోకి ఇలా పొడవుగా కట్ చేసిన బెండకాయలు వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఇష్టమైతే వంకాయ అయినా వేసుకోవచ్చండి.
ఇలా మూత పెట్టేసుకుని ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలైనా సరే పులుసు ఉడికించుకోవాలండి. మంటను మీడియంగా పెట్టుకుని ఇరవై నిమిషాల తర్వాత అయితే చూడండి, మనకి ఇక్కడ పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇలా చిక్కగా అయిన తర్వాత అయితే ఇక మనం లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకోండి. నా దగ్గర అయితే లేదు, అందుకోసం నేను వేయలేదు. మీరైతే వేసుకోండి ఉంటేని చాలా బాగుంటుంది. పులుసు అయితే చూస్తున్నారు కదా, ఇలా చిక్కగా అయిన తర్వాత అయితే ఇక మనం స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కిలాల పులుసు అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. మీకు కూడా దొరికితే తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. Thank you for watching.